దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ దైవ జనాంగమా, ఈ వాగ్దానాన్ని మనము పరిశీలన చేస్తే మన దేవుడైన యెహోవా యుగ సమాప్తి వరకు సదాకాలము మనలను విడువక ఎడబాయక మన పక్షమందు మనకు తోడుగా ఉంటారు. స్త్రీ తన గర్భమందు పుట్టిన తన చంటి బిడ్డను కరుణించకుండా ఒకవేళ మరుస్తుందా? ఒకవేళ తానైనా మరుచునేమో గాని మనలను పేరు పెట్టి పిలిచిన దేవుడు ఎన్నడూ మనలను మరిచిపోయేవాడు కాదు. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకుని ఉన్నాను, నీ ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అంటూ మన ప్రభు మనకు సెలవిస్తున్నారు. ఆయన ఎన్నడూ మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. మనుషులైతే వారికి నచ్చినట్లుగా మనం ప్రవర్తిస్తే ఒకవేళ మనకు తోడుగా ఉంటారేమో, అది కూడా కొంతమట్టుకే మన వరకు సహాయాలు అందిస్తూ ఉంటారేమో. కానీ మన ప్రభువు ఎంత గొప్ప దేవుడంటే, మనము మంచివారము కామని తెలిసినను, మనలో పరిశుద్ధత లేదు అని తెలిసినను, ఆయన ఎప్పుడూ కూడా మనలను విడిచిపెట్టే దేవుడు కాదండి. మన ప్రతికూల పరిస్థితులలో కూడా ఆయన మన వెన్ను తట్టే మనకు తోడుగానే నిత్యము మన చెయ్యి పట్టుకుని మనలను నడిపిస్తారండి. మన ముదిమి వచ్చు వరకు ఆయన ఎన్నడూను మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. మన తల్లిదండ్రులు మనలను ఒకవేళ విడిచిపెట్టొచ్చేమో, మన స్నేహితులు మనకు దూరము కావచ్చునేమో, ఈ లోకమంతా మనలను చిన్నచూపు చూసి మనలను వెలివేయొచ్చునేమో, మనలను అనాథలుగా మిగల్చవచ్చునేమో. కానీ ఆయన ఎన్నడూనూ కూడా మనలను త్రోసివేసే దేవుడు కాదు. తన కుడి హస్తముతో ఆయన మనలను భద్రపరుస్తూ ఆయన రెక్కల మాటున మనకు క్షేమస్థితిని దయచేసే దేవుడు.
దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశపు కఠినమైన దాస్యపు బ్రతుకు నుండి దేవుని ద్వారా విడిపించబడిన వారై వాగ్దాన భూమికి చేరునంత వరకు కూడా యెహోవా పగలు మేఘస్తంభముగాను రాత్రివేళ అగ్నిస్తంభముగాను ఆయన షెకీనా మేఘపు తోడ్పాటును వారందరికీ దయచేసి పక్షిరాజు తన రెక్కల మీద తన పిల్లలను మోసుకొని పోవు రీతిగా వారికి ముందుగా ఉండి నిత్యము వారిని నడిపించారండి. వారి మార్గ మధ్యాలలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో కలవరాలు వారికి ఎదురైనా ఆయన ఎన్నడూ ఎప్పుడు వారిని విడిచిపెట్టక తాను వారితో వాగ్దానము చేసిన ఆ వాగ్దాన భూమికి వారిని నడిపించి శ్రేష్టమైన ప్రాంతములలో వారికి పాలు పొందులు దయచేశారు. ఈ రోజున అట్టి గొప్ప దేవుడు మనకు తోడుగా ఉండి మనలను విడువక ఎడబాయక నిత్యము మనలను నడిపించు నాయకుడిగా ఆయన మన పక్షమందు ఉండాలంటే మొదటిగా ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ ఆయన కట్టడలను అనుసరించాలి. మన స్వబుద్ధిపై అసలు ఆధారపడకూడదండి. మన సొంత ఆలోచన కానీ మన సొంత నీతి కానీ మనలను దేవునికి దూరం చేస్తుంది. ఆయనకు దూరమయ్యే పనులు మనలో లేకుండా చూసుకుని ఆయనకు విధేయులుగా ఆయన మాటకు లోబడుచు అన్ని విషయాలలో ఆయనకు అనుకూలమైన భక్తిని మనం చేయాలి. రెండవదిగా యథార్థమైన హృదయము కలిగిన వారమై నీతి న్యాయములను అనుసరించుచు ఆయనకు ఇష్టమైన క్రియలను మాత్రమే జరిగించాలి. ఒకవేళ మన క్రియలు ఇంతవరకు దేవునికి దుఃఖమును, ఆయాసమును, బాధను కలిగించాయేమో, అందుకని దేవుడు మనకు దూరంగా ఉన్నారేమో. ఈ రోజు నుంచైనా మన ప్రవర్తనను మనము చక్కబరుచుకుని మన క్రియలను మనము మార్చుకుని ఆయన దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి నడుచుకుని ఆయన ద్వారా నిత్యము నడిపించబడదాము. నేను మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మమ్మును నిత్యము నడిపిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
Amen. May God bless you all. Thank you.